Pura Local.
బంగారం కొనడానికి వచ్చారా?
అవును, నిన్న నిన్న రేటు ఒకటి ముప్పై ఒకటి ఉండే, ఈరోజు ముప్పై ఒకటి ఐదు అంటారు కదా, ముప్పై. అందుకే ఆపేసి వెళ్ళిపోతున్నాం.
వెళ్ళిపోతున్నారు. ఏ ఎందుకని రేటు ఉంటే కొనలేరని?
ఈ ఈ రేట్లో కొనలేము. నిన్న ముప్పై ఒకటి ఉండే కదా, ఇవాళ ముప్పై ఐదు అంటారు కదా.
అవును, మరి రేపు ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి కదా.
ఇంకా ఏం చేస్తాం, పెరిగితే పెరగని.
మరి పండక్కి తప్పకుండా బంగారం వెండి పెట్టాలేమో, మీ సాంప్రదాయం కదా,
చూడాలి, రేపు చూద్దాం ఏమైనా తగ్గుతుందేమో.
తగ్గుతుందేమో అని చూస్తూ ఉంటారు.
అంతే.
సో ప్రతి సంవత్సరం మీరు పండగ చేసుకుంటూ ఉంటారా? గోల్డ్ ఈ సిల్వర్ అనేది తప్పకుండా పెడతారా?
ఏం లేదు, ఈ సంవత్సరం చూద్దామని వచ్చినాం, అట్లా ఏం లేదు, సెంటిమెంట్ ఏం లేదు. కానీ ఇంకా పెరుగుతుందంటే చూద్దామని వచ్చినాం, తీసుకుందామని వచ్చినాం అట్లా. Thank you.
ఎలా అనిపిస్తుంది మరి గోల్డ్ ఫ్యూచర్లో తగ్గుతుంది అనిపిస్తుందా, లేకపోతే పెరిగిపోతుంటే కొనగలమా?
అంత పెరుగుతుంది, రెండు లక్షలు వస్తాయి, రెండు లక్షలు వస్తాయి చెప్తారు కదా అందరు. ప్రతి ఒక్కరికి వాళ్ళంతా స్టాక్ పెట్టుకుని, కానీ వీళ్ళంతా పెట్టుకున్న వాళ్ళు
ఇక్కడ క్రౌడ్ కూడా చూసారా ఎంతమంది ఎందుకు వస్తున్నారంటే మళ్ళీ పెరిగిపోద్దేమో అని చెప్పి.
నిల నిలబడాలంటే ఓపిక లేక వెళ్ళిపోతున్నాం. ఆ లైన్లో నిలబడతాం, సీనియర్ సిటిజన్ ఏం నిలబడలేం కదా.
ఇదంతా అయ్యేసరికి సాయంత్రం అవుతుంది.
సాయంత్రం అయితే అందుకే వెళ్ళిపోతున్నాం.
ఎక్కడి నుంచి వచ్చారండి?
మియాపూర్ మియాపూర్ ఆల్ ఆల్విన్ కాలనీ.
మియాపూర్ నుంచి. ఏ ఏ టైంకి వచ్చారు?
ఇప్పుడే పన్నెండు గంటలకు వచ్చినాం.
పన్నెండు గంటలకు వచ్చారు. మరి ఏమనిపిస్తుంది ఇంత పెద్ద క్యూ లైన్ చూస్తే అసలు ఈరోజు?
ఇంతకుముందు ఎప్పుడు ఉంటుంది, ఇట్నే ఉంటుంది. అంటే గోల్డ్ రేట్ పెరిగినప్పుడు క్యూ లైన్ ఉంటుంది, గోల్డ్ రేట్ తగ్గినప్పుడు లైన్ ఉండదు, అంతే డిఫరెన్స్.
కాదు, ఇంత గోల్డ్ రేట్ ఎంత రేటు పెరుగుతూ ఉంది, ఇంకా మళ్ళీ పెరిగేలాగా ఉంది, ఇంకో రెండు మూడు గంటలు ఇంకొంచెం పెరగచ్చు. ఇలా పెరుగుతున్నా కానీ ఇంత క్రౌడ్ రావడానికి గల రీజన్ ఏంటంటారు అసలు?
రీజన్ ఏం లేదమ్మా, ఇప్పుడు మామూలుగా వేరే దాంట్లో నమ్మకం లేదు కదా పెట్టుబడి, అందుకోసం దీంట్లో పెట్టుబడి వస్తుంది కాబట్టి దీంట్లో పెంచుతున్నారు. అది అనాలిసిస్.
తర్వాత ఇప్పుడు పండగలు కూడా వస్తున్నాయి, దివాళీ, దంతెరా ఇవన్నీ ఉన్నాయి. సో మరి రేట్ ఇంకంత పెరిగే విధంగా కూడా కనిపిస్తుంది కదా.
One lakh seventy five thousand one lakh seventy five thousand దాకా పెరుగుతుంది అని, అప్ టు టూ ల్యాక్స్. ఇంతకుముందు వెండి కూడా అట్నే పెరిగింది, వెండి ఫిఫ్టీ సిక్స్ రూపీస్ అట్లా ఉండేది, ఇప్పుడు అట్నే పెరిగింది. మా ఫాదరు మా తాత ఉంగరం పెట్టినప్పుడు హండ్రెడ్ రూపీస్ తులం,
ఇప్పుడు అలా పెరుగుకుంటూ వస్తుంది.
అలా పెరుగుకుంటూ వస్తుంది, ఇప్పుడు తగ్గేదే లేదు.
మీరు ఈరోజు బంగారం కొనడానికి గల కారణం ఏంటి, ప్రత్యేకత ఏంటంటారు? పండగ కోసమా లేకపోతే
పండగ కోసం కాదు, ఊరికే జనరల్గానే కొంటాం.
జనరల్గానే కొంటారు? దంతెరా సెలబ్రేట్ చేసుకుంటారా?
చేసుకుంటాం సార్, దంతెరా సెలబ్రేషన్ చేస్తాం.
ఎలా ఎలా చేసుకుంటారు మీరు?
ఏం లేదమ్మా, దీపం ముట్టించేసి మామూలు కొబ్బరికాయ కొడతాము, ఇంట్లో గుమ్మడికాయ తీసేసి దిష్టి తీసేసి ఇంటి ముందు గుమ్మాన్ని కొట్టేస్తాం, ఒక గుమ్మడికాయ ఇంట్లో కట్టేస్తాం. అది
మరి బంగారం ఇవన్నీ పెట్టాలి అంటారు ఆ రోజు తప్పకుండా,
తప్పకుండా పెట్టాలని ఏం లేదు, పెట్టకుండా చాలా బాగుంటుందండి.
కానీ పెట్టుకుంటే కొంత బాగుంటుంది అని చెప్పేసి దాని చేకూరుతుంది?
అదే ధన త్రయోదశి అంటారు కదా దీపావళికి. ఎందుకంటే దీపావళి అంటే కొంచెం బాగుంటుంది కదమ్మా ఇది, ఎందుకంటే లక్ష్మికి సంబంధించినది కదా, అందుకోసం బాగుంది. మేము ఎప్పుడు ఈ దీపావళికి అయితే కంపల్సరీ చేసుకుంటాం. మేము దీపావళి ఎప్పుడు ఎవ్రీ ఇయర్ గ్రాండ్గా చేసుకుంటాం,
సో ఇప్పుడు ప్రతి ఎవ్రీ ఇయర్ కూడా వచ్చి బంగారం కొంటారు, దీపావళి ముందు రోజు దంతేరకు కూడా పెడతా ఉంటారు.
పెడతా ఉంటాం పెడతా ఉంటాం కంపల్సరీ.
మరి ఈ సంవత్సరం ఏమనిపిస్తుంది? మరీ పెరిగింది రేటు చాలా ఉంది ఒకేసారి త్రీ ఫోర్ మంత్స్లో.
ఒకేసారి పోయింది, పోయినసారి ఒకటేసారి చాలా ఎక్కువ పెరిగింది రేటు.
సో రేటు పెరిగినా కానీ ప్రజల యొక్క ఆదరణ గోల్డ్ పైన ఇలాగే ఉంటుంది అంటారా?
ఖచ్చితంగా ఉంటుంది ఇప్పుడు, ఎందుకంటే డాలర్ మీద నమ్మకం పోయింది, అందుకోసం గోల్డ్ మీద పెరిగింది. ఎప్పుడు గోల్డ్ మీద ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎప్పుడు తగ్గదండి,
తగ్గే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
ఎటువంటి పరిస్థితుల్లో ఉండవండి,
అసలు తగ్గ
తగ్గదు, ఎక్కుతుంది కానీ తగ్గదు.
సో మొత్తానికి చూసుకున్నట్లయితే కనుక ఇటు దివాళీ వస్తుంది, అలాగే దంతేరా ఫెస్టివల్ కూడా వస్తుంది. ఇకపోతే ఈ టైంలో పెళ్ళిళ్ళ సీజన్ కూడా కావడంతో చాలా మంది ప్రజలు ఇప్పుడు నగరంలో కనిపిస్తున్న అన్ని గోల్డ్ షాపుల ముందు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే రేటు ఎంత ఉన్నప్పటికీ కూడా, ఎంత పెరిగినప్పటికీ ఎంతో కొంత కొని ఈ పండగలో లక్ష్మీదేవికి పెట్టాలనే ఒక సెంటిమెంట్ని కూడా చూసుకుని ఇక్కడికి వస్తున్నారు. అది కాకుండా మరొక రీజన్ ఏంటంటే ఇప్పుడు ఏ రంగంలో ఇన్వెస్ట్ చేసినా కానీ అక్కడ తగ్గిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ కానీ బంగారం పైన ఇన్వెస్ట్ చేస్తే అది ఎప్పటికైనా పెరుగుతూనే ఉంటుంది, దాని స్థితి అనేది పెరుగుతూనే ఉంటుంది, ఎప్పుడు ఇలాగే ఉంటుంది అని చెప్పేసి నమ్మి చాలా మంది ప్రజలందరూ కూడా ఇప్పుడు పండగ సీజన్ అయినప్పటికీ కూడా బారులు తీరుతూ ఇప్పుడు మనం క్యూ లైన్లో చూసుకున్నట్లు ఇక్కడికి వస్తూనే ఉంటున్నారు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా ఈ క్యూ లైన్లో నించుని బంగారం కొనడానికి అయితే ఇక్కడ ఎక్కువగా ఎగబడుతున్నారు. అది మెయిన్ మెయిన్గా చూసుకుంటే కనుక బేగం బజార్లోని ఈ సిదియంబర్ బజార్లో చాలా ప్యూర్గా దొరికే బంగారం, మన నగరంలోనే ప్యూరెస్ట్ బంగారం దొరుకుద్ది, అలాగే హోల్సేల్ బంగారం దొరుకుద్ది అని చెప్పేసి చాలా దూరాల నుంచి కూడా ఇక్కడికి వస్తున్నారు. ప్రజలు బంగారం యొక్క కొనుగోలు అనేది ఇంకా పెరుగుతూనే ఉన్నట్టు అయితే ఇక్కడ ప్రెజెంట్ సిచ్యువేషన్లో అయితే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ సత్యంతో రామలక్ష్మి, బేగం బజార్ నుంచి.
Pura Local.